అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు ఉదయాన్నే నెమలి ఇష్యూ ఏదైతే ఉన్నదో ఆ ఇష్యూపై, అంటే మీకు తెలియదు కదా, నెక్స్ట్ వీడియోలో ఆ విషయం చెప్పాను. అయితే నెమలి ఇష్యూ ఏంటి అని అంటే, నెమలి దేవాదాయ ధర్మాదాయ శాఖ కింద నడుస్తున్న దేవాలయం. అయితే ఆ దేవాలయంలో అన్య మతస్థులు వ్యాపారాలు చేస్తూ హిందువులకు గండి కొడుతున్న పరిస్థితి ఏర్పడ్డది. దానివల్ల ఆ విషయాన్ని తెలుసుకున్న విజయలక్ష్మి గారు చాలా మందికి విషయాన్ని చేరవేసి హిందూ సంఘాల వాళ్ళకి వాళ్ళ ద్వారా అక్కడ ఉన్న దేవాలయ చైర్మన్కి, ఈవో గారికి కంప్లైంట్ ఇవ్వాలని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా నాకు కూడా ఫోన్ చేసి, గుజరాత్లో ఉన్న నాకు కూడా ఫోన్ చేసి విషయం చెప్పేసరికి నేను వచ్చిన తర్వాత నేను కూడా మా శ్రీరామదళ ధర్మ జాగరణ సంస్థ తరపు నుండి ఆ కంప్లైంట్ ఇస్తానని చెప్పిన. అంతకుముందు ప్రసన్న గారు, హైందవ శక్తి ప్రసన్న గారు ఇంకా వాళ్ళ టీము అంతా వెళ్ళి ఆ నెమలి ఇష్యూపై ఆ కంప్లైంట్ అక్కడ ఇవ్వటం జరిగింది. దాని తర్వాత ఈ రోజు మళ్ళీ విజయలక్ష్మి గారి టీము మరియు మా శ్రీరామదళ ధర్మ జాగరణ టీము, వెంకటస్వామి, శంకరి, జగదీషు, నేను నలుగురం కలిసి వెళ్ళి ఈరోజు ఈవో గారికి, నెమలి దేవాలయం ఈవో గారికి మరియు చైర్మన్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అక్కడ అన్య మతస్థుల వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించాలి. అలాగే వాళ్ళు పెండింగ్ పెట్టిన 5 లక్షల రూపాయలు ఆ క్రిస్టియన్ వ్యాపారులు ఎవరైతే ఉన్నారో ఆ గుడిలో 5 లక్షల రూపాయలు పెండింగ్ ఉన్నాయట, గుడికి కట్టకుండా ఉండిపోయినాయట. వాటిపై కూడా ఎంక్వైరీ జరగాలి. తర్వాత వాళ్ళు అన్యమతస్తులు అనే విషయం తెలియకుండా జాయిన్ చేశారా లేకపోతే తెలిసి జాయిన్ చేశారో తెలియదు, కానీ ఈ రోజు అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళకు తెలియదు అనే విషయం చెప్పడం జరిగింది. సరే, ఏదేమైనా కానీ అన్య మతస్థులు హిందూ దేవాలయాల్లో పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళని తీసి తక్షణమే వాళ్ళ ద్వారా పెండింగ్ ఉన్న బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి చెల్లింపజేసి తర్వాత వాళ్ళని ఆ దేవాలయ ప్రాంగణం నుండి తీసివేయాల్సిందిగా, వ్యాపారాలు చేయకోకుండా వాళ్ళని తీసివేయాల్సిందిగా మేము కోరుతూ అక్కడ లెటర్ ఇవ్వడం జరిగింది. అలాగే గంపలగూడెం MRO గారికి, అలాగే రెవెన్యూ శాఖ అంటే VRO గారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. SC రిజర్వేషన్ను దుర్వినియోగపరుస్తూ అక్కడి పాస్టర్ ఎవరైతే ఉన్నారో అతను నేను హిందువునని చెప్పుకుంటూ దేవాలయాల్లో శ్రీకృష్ణ దేవాలయం నెమలిలో వ్యాపారం చేస్తూ చర్చికి వెళ్ళి అక్కడ వేతనం చేసుకుంటూ పాస్టర్గా వేతనం తీసుకుంటూ చేస్తున్న ఈ యొక్క చీటింగ్ ఏదైతే ఉన్నదో దీన్ని గుర్తించి దానిపై ఎంక్వైరీ వేసి ఆయనకు BCC certificate తక్షణమే ఇవ్వాల్సిందిగా కోరుతూ అక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు 29వ తారీఖు మంగళవారం నాడు మన నెమలి శ్రీకృష్ణ టెంపుల్ ఏదైతే ఉందో ఆ టెంపుల్లో అన్య మతస్థులు షాపులు తీసుకొని టెండర్లు వేసి ఇక్కడ షాపులు నడుపుతున్నారనే ఇన్ఫర్మేషను హిందూ సంఘాల వాళ్ళకు వచ్చి ఈ విషయంపై ఎలాగైనా పోరాటం చేయాలని చెప్పేసి ఈవో గారికి ఫోన్ చేయడం జరిగింది. ఇక్కడ చైర్మన్ గారికి కూడా హిందూ సంఘాల వాళ్ళ మేమంతా కలిసి ఫోన్ చేయడం జరిగింది. విజయలక్ష్మి గారు, ఎట్లాగే శ్రీరామదళ ధర్మ జాగరణ వ్యవస్థాపకునైన నేను, మా కార్యకర్తలు అందరూ కలిసి ఈ విషయంపై ఈవో గారిని కలవాలి, రిటర్న్గా కంప్లైంట్ ఇవ్వమని చెప్పేసరికి సర్లే అని చెప్పేసి రిటర్న్గా కంప్లైంట్ ఇవ్వడానికి కూడా మేము వచ్చాం. ఇప్పుడే ఈవో గారిని కూడా కలిసాం. కలిసి మేడం గారికి చెప్పాం, ఇక్కడ జరిగిన పరిస్థితి ఏదైతే ఉందో ఆ పరిస్థితిని మాత్రం పూర్తిగా సాల్వ్ చేయాలని చెప్పేసి ఈవో గారికి చెప్పడం జరిగింది. అలాగే ఈవో గారు కూడా తప్పకుండా మేము దీనిపై ముందుకెళ్తాం, ఈ విషయంపై మాకైతే విషయం తెలీదు, ఇప్పుడు తెలిసింది కాబట్టి పైకి కమిషనర్కి విషయాన్ని చేరవేస్తామని చెప్పి చెప్పారు. అదేవిధంగా చైర్మన్ గారిని కూడా కలిసి నెక్స్ట్ ఇక్కడ ఎవరైతే అన్యమతస్తులు ఉన్నారో వాళ్ళు ఫాస్టర్లుగా వేతనం తీసుకుంటూ ఇక్కడ శ్రీకృష్ణ టెంపుల్లో వాళ్ళ కార్యకలాపాలను ఇలా సాగిస్తూ వస్తున్నారు కాబట్టి వాళ్ళపై అక్కడ ఎస్సీ రిజర్వేషన్ ఏదైతే ఉందో దాన్ని దుర్వినియోగపరుస్తున్నారని చెప్పేసి దానిపై కూడా చర్యలు తీసుకోవాలని అక్కడ ఎంఆర్ఓ గారికి, గంపలగూడెం ఎంఆర్ఓ గారికి, అలాగే రెవెన్యూ శాఖకి మేము అక్కడ ఈ లెటర్స్ ఇవ్వనున్నాం, ఈ కంప్లైంట్స్ ఇవ్వనున్నాం. కాబట్టి ఇక ముందు ముందు ఇప్పుడు చూద్దాం. ప్రస్తుతానికైతే ఇక్కడ ఈ కంప్లైంట్స్ అయితే ఇచ్చినాం. నెక్స్ట్ ఏం జరగనుందో మనకు ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఎలా హిందూ సంఘాల వాళ్ళు వచ్చి ఇక్కడ పోరాటం సాగించాల్సిన పరిస్థితి ఏర్పడుతుందా, లేదు అంతటితో ఈ సమస్య సద్దుమణుగుద్దా అనే విషయాన్ని ఎదురు చూద్దాం. అప్పటి వరకే ఎదురు చూస్తూ ఉండండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. ఇప్పుడే ఈ ఈవో గారిని కలిసాం, అక్కడ కంప్లైంట్ అయితే ఇచ్చేసినాం. ఆ విషయం అయితే మీకు ఇంతకుముందు వీడియోలో తెలియజేసినాం. ఇప్పుడు చైర్మన్ గారి దగ్గరికి వచ్చి చైర్మన్ గారికి కూడా ఈ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. చాలా చక్కగా స్పందించారు మేడం గారు కూడా. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మేము మీరు ఇచ్చిన కంప్లైంట్కి రిప్లై ఇస్తాం, ఈ అన్యమతస్తుల కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా తీసివేస్తామని చెప్పేసి మేడం గారు కూడా స్పందించడం జరిగింది. అదే అలాగే రిసీవ్ కాపీ కూడా మేము తీసుకున్నాం. విజయలక్ష్మి మేడం గారు, అలాగే మాది శ్రీరామదళ ధర్మ జాగరణ రిసీవ్ కాపీ కూడా మేడం గారు ఇచ్చారు. సరే ముందు చూద్దాం ఏం జరిగిద్దో, తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అసలు ఏం జరిగింది అనే దాని మీద అప్డేట్ ఇస్తూ ఉంటాం. అప్పటిదాకా ఎదురు చూస్తూ ఉండండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు 29వ తారీఖు. ఈరోజు నెమలి ఇష్యూ ఏదైతే ఉన్నదో, ఎవరైతే అన్యమతస్తులు నెమలి టెంపుల్లో అక్రమంగా అక్కడ దుకాణాలు ఓపెన్ చేసి వ్యాపారాలు చేసుకుంటున్నారో వాళ్ళపైన నెమలిలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది చైర్మన్కు, ఈఓ గారికి. అలాగే ఎంఆర్ఓ ఆఫీస్కి, గంపలగూడెం ఎంఆర్ఓ తహసీల్దార్ కార్యాలయం ఏదైతే ఉందో ఆ కార్యాలయానికి కూడా ఇప్పుడు రావడం జరిగింది. వచ్చి ఎంఆర్ఓ గారికి కూడా రిటర్న్గా కంప్లైంట్ ఇచ్చినాం.
ఎస్సీ రిజర్వేషన్ని దుర్వినియోగపరుస్తున్న వెంకన్న గారు అనే ఒక వ్యక్తి, అతనిపై తగిన రీతిలో చర్యలు తీసుకోవాలని చెప్పేసి తహసీల్దార్ గారితో కూడా, ఎంఆర్ఓ గారితో కూడా మాట్లాడటం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. తప్పకుండా దీనిపైన ఎంక్వైరీ చేస్తాం, ఆ ఎంక్వైరీలో మేము చేయాల్సింది చేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అలాగే రెవెన్యూ అధికారి అయిన విఆర్ఓ గారికి కూడా ఇవ్వాల్సి ఉండే, అతను అందుబాటులో లేకపోవడం వల్ల ఇక్కడ ఎంఆర్ఓ గారి దగ్గర తీసుకుంటారని చెప్పారు. సరే, ఇప్పుడు మొత్తం మీద అయితే మనం ఈ కంప్లైంట్ అయితే ఇక్కడ ఇచ్చేసినాం. నెక్స్ట్ ఏం జరిగిద్దా అనేది వేచి చూద్దాం. తర్వాత కూడా ఏం రిజల్ట్ రాకపోతే, పాజిటివ్గా రాకపోతే నెక్స్ట్ ఏం చేయాలనే దాని మీద హిందూ సంఘాలతో చర్చించి ముందుకు వెళ్దాం. అప్పటిదాకా ఎదురు చూస్తూ ఉండండి. జై శ్రీరామ్.
స్పెషల్గా రావడం కుదరదండి, పేషెంట్లతోనే సరిపోద్ది.
అవునవును, అది ఇది నెమలి శ్రీకృష్ణ టెంపుల్ అన్నమాట. వేణుగోపాల స్వామి దేవస్థానం. ఎంతో పవిత్రతను సంతరించుకున్న ఈ గుడిలో అన్య మతస్థుల కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో అవి చాలా బాధాకరం అని చెప్పి తెలుసుకోవాలి. ఇప్పటికే 3-4 సంవత్సరాల నుంచి వీళ్ళు టెండర్లు వేసి ఇక్కడ ఈ గుళ్ళో ఈ విధంగా వ్యాపారాలు చేయటం ఎంతవరకు కరెక్ట్ కాదు. దీనిపై అధికారులు కూడా స్పందిస్తామని చెప్పారు, చర్యలు తీసుకుంటామని చెప్పారు. చూద్దాం ఎంతవరకు స్పందిస్తారో. లేదంటే ఇక హిందూ సంఘాలతో కూర్చొని ఇక్కడ నిరసన తెలియజేయడం జరుగుతుంది. జై శ్రీరామ్.